నేను ఎరిగిన ఒక కుటుంబం, చిన్నతనం నుంచి ఆ తల్లిదండ్రులు ఆడపిల్లలకు లోకం అంటే తెలియకుండా, బైబిల్లో ఫిలిప్పు కుమార్తెలు ఎట్లా ఉన్నారో తెలియదు కానీ వాళ్ళకిచ్చిన ఆ ఇద్దరు కుమార్తెలు ఈ తరపు ఫిలిప్పు కుమార్తెలు అని చెప్పటంలో ఎంత కూడా సందేహం లేదు. ఆయన ఒక government school teacher, మృదుభాషి, దైవభక్తికి నిలువుటద్దం. ఓ భక్తి కలిగిన మనుషుడు ఎలా ఉంటాడో ఆయన్ని చూసి ఇదిగో ఎట్లా ఉంటాడు అని చెప్పకనే చెప్పగలుగుతాం. అంత మంచి దైవభక్తి కలిగిన మనుషుడు, ఆయనకి ఇద్దరు చక్కటి కుమార్తెలు. సహజంగా కుమార్తెలు పుట్టారు అంటే మన భారతదేశంలో ఉన్న పరిస్థితులను బట్టి చిన్నతనం నుంచి భక్తి కలిగిన క్రైస్తవులు మరెక్కువ ఆసక్తిగా ప్రార్థన చేస్తారు. మా కుమార్తెలు ఎక్కడ దారి తప్పకూడదయ్యా, పవిత్రురాలైన కన్యకలుగా ఒక పురుషుడి చేతిలో మేము పెట్టాలి, ఈ బిడ్డల్ని ఎట్లా పెంచాలో, ఎలా ఎంచాలో, ఎలా నిలవబెట్టాలో ఆ దైవిక ప్రత్యక్షత మాకు దయచేయని ఆ కుమార్తెలిద్దరి కొరకు కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ప్రార్థన చేసేవాడు. దినాలు అట్లా సాగుతున్నాయి. వివాహ వయసు వచ్చింది. వివాహ వయసు వచ్చినప్పుడు పదే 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 పదే, ప్రభా పలానా చోట నుంచి సంబంధం వచ్చింది, ఆ ఇంటికి మా అమ్మాయిని పంపించకూడదా, పంపించవచ్చా పంపించకూడదా, దీని వెనుక మీ చిత్తమా కాదా, ఇది మీ చిత్తానుసారమైన వివాహమా కాదని దైవ సేవకుల్ని పిలిపించారు. ఉపవాస ప్రార్థనలు జరిగాయి. వీళ్ళు భార్యాభర్తలు ప్రార్థన చేశారు. జరుగుతూ వచ్చాయి. ఎరిగిన వాళ్ళందరికీ దేవుని చిత్తం ఏంటో చెప్పండి, దేవుని చిత్తం ఏంటో చెప్పండి అని అడిగి పదే పదే ప్రార్థనలు చేయించేవాళ్ళు. ఆ ప్రార్థనల మూలంగా దేవుడు తన చిత్తాన్ని బయలుపరిచాడు. ఈ సంబంధాన్ని చేసుకోవటం నా చిత్తం. దైవ సేవకుడు అదే మాట చెప్పాడు, గో హెడ్ అని. మారు మాట మాట్లాడకుండా ఆ వివాహం చేశారు. No doubt. ఆ అమ్మాయి అత్తారింటికి వెళ్ళింది. అత్తామామలు చాలా భక్తి కలిగిన వాళ్ళు. వాళ్ళు ఎంత భక్తి కలిగిన వాళ్ళు, ఆ భర్త నంబర్ 1 రోగ్, నంబర్ 1 రోగ్. ఈ అలవాటు ఉంది, ఈ అలవాటు లేదు అనుకోవటానికి వీలు లేకుండా ప్రతి దురలవాటుకు బానిస. అయితే అత్తామామలు వాళ్ళకి ఒక్కడే కొడుకు. ఆ అత్తామామలు చక్కగా భయభక్తులతో, తల్లిదండ్రులు ఎట్లా భయభక్తులుగా ఉండేవాళ్ళు అత్తామామలు కూడా అట్లాగే భయభక్తులుగా ఉండేవాళ్ళు.
ఈ అమ్మాయికి అర్థం కాల, నేను కాపురం చేసేది అత్తయ్యతో కాదు కదా, ఎక్కువ గడిపేది అత్తామామలతో కాదు కదా, అత్తామామలు ఎలాగుంటే నాకెందుకు, నాకు కావాల్సింది ఎవరు చెప్పాలి. సహజంగా ఏ యవనమ్మాయికైనా వివాహ వ్యవస్థ ఒక కల, ఒక డ్రీమ్. ఏ పగటి కళలు కనకపోయినా కొంతమంది ఉంటారు, పగటి కళలు కనేవాళ్ళు ఉంటారు. నేను వాళ్ళ సంగతి చెప్పట్లా. దైవభక్తి కలిగిన బిడ్డలకి పగటి కళలు ఉండవు. లోక పిల్లలకైతే పగటి కళలు ఉంటాయి. ఎట్లుంటాయో తెలుసా? అమ్మాయి 4.5, 6 అడుగులు ఎత్తు అబ్బాయి కావాలంటది. రాజశేఖరయ్య గారు చెప్తారు కదా, నవ్వితే కళ్ళు పళ్ళు తప్ప ఏమీ కనపడవు అమ్మాయికి. కానీ అమ్మాయికి కావాల్సిన అబ్బాయి అంట ఎర్రగా చెప్పే మాట దొండపండులాగా ఉండాలంట. మనం దొండపండు కావాలి కదా ముందు. ఆహా, ఇట్లా కొంతమంది గొంతెమ్మ కోరికలు ఉంటాయి. అట్లాంటి అమ్మాయి కాదు. దైవభక్తికి ఆ తల్లిదండ్రులు మారుపేరు. పిచ్చిది ఏడ్చినట్లుగా ఏడ్చింది. దేవా, సినిమా హాల్ ముఖం ఎట్లా ఉంటుందో నాకు తెలియదు కదా, నాకింత అన్యాయం చేస్తావు. వివాహం చేసుకునేటప్పుడు వారాల తరబడి నా తల్లి నేను ఉపవాసం ఉన్నాం. దైవ సేవకులు మా ఇంటికి వచ్చి ప్రార్థన చేశారు. ఎంతోమంది భక్తి కలిగిన వాళ్ళు మా ఇంట్లో అడుగుపెట్టి కన్నీళ్ళు విడుస్తూ ప్రార్థన చేశారు. ఇంత ప్రార్థన చేస్తే నా గొంతు కోసావయ్యా నువ్వు, నా గొంతు కోసావు. తాగుబోతోడు భర్త, తాగుబోతోడిని నాకు భర్తగా ఇస్తావా? నా జీవితంలో సిగరెట్ వాసన కూడా నాకు పడదు కదా అంటే మానవ భాషలో ఆ బిడ్డ దేవునితో వాదులాడతా, నా గొంతు కోసావు ప్రభు, నా చిత్తమని నీవెందుకు బయలుపరిచావు? సరే, బయలుపరచకుండా సంబంధం ఏదో మంచిదని మేము చూసి చేసుకుంటే సరే ఇది ఇట్లా జరిగిందిలే అని మేము అనుకోవచ్చు, మా అపరాధం అని. ప్రార్థన చేస్తే ఇది నా చిత్తం అని నువ్వు బయలుపరిచావు. ఏడుస్తా అందంట, నా గొంతు కోసావు. అట్లా 4-5 రోజులు ఆ బిడ్డ ఏడ్చిందంట, ఏడ్చిందంట. ఏడ్చి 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 నాలుగో రోజు అట్లాగే మోకాళ్ళ మీద ఏడ్చి ఏడ్చి ప్రాణం సొక్కిపోయి ఆ మోకాళ్ళ మీదే మోకరించి నిద్రలోకి వెళ్ళిపోయిందంట. దేవుడు ఆ రాత్రి దర్శనంలో ప్రత్యక్షమై ఆ బిడ్డతో మాట్లాడుతూ అంటాడట, లోకంలో చాలా రకాల పక్షులు ఉన్నాయి. ఈ పక్షులన్నిటిలో ఒక పక్షి స్పెషల్. ఆ పక్షి పేరు ఏంటో తెలుసా? నైటింగేల్. ప్రతి పక్షి పగటిపూట పాట పాడిద్ది.
కాకి కానీ, పిచ్చుక కానీ, చెప్పండి ఇంకేమున్నాయి, రామచిలకలు కానీ, కోకిలు కానీ, వాన కోకిలు కానీ, ప్రతి పక్షి పగటిపూట పాటలు పాడతాయి. వెలుగుంటుంది, వెలుగును చూస్తా, సూర్యరశ్మిని అనుభవిస్తా, ఆ ఉషోదయపు కాంతులను అనుభవిస్తా ఆహ్లాదంగా పాటలు పాడతాయి ప్రతి ఉదయకాల సమయమందు, ప్రతి సాయం సంధ్యమందు ఆ పక్షులన్నీ పాటలు పాడతాయి. అందుకని ఏ పక్షి ఎన్నిక లేదు. బిక్కు బిక్కుమనే కటిక చీకటిలో, గాఢాంధకారపు చీకటిలో ఒకే ఒక్క పక్షి రాత్రిపూట పాటలు పాడుతుంది, అదే నైటింగేల్. నేను నీ ఇంటికి ఎందుకు తీసుకొచ్చానో తెలుసా? దీని వెనుక కూడా నా చిత్తం ఉంది, నా ప్రణాళిక ఉంది, నా ఉద్దేశం ఉంది. ఈ ఇంటికి నేను అనామకంగా అనాలోచనగా తీసుకురాలేదురే తల్లి, ఒక చిత్త ప్రకారం నేను ఇక్కడికి తీసుకొచ్చా. నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? నైటింగేల్ రాత్రిపూట ఎట్లా పాటలు పాడుతుందో, నీ చుట్టూత గాఢాంధకారపు చీకటి కమ్ముకున్న ఎలాంటి దినాల్లో నా సన్నిధిలో మరెక్కువగా ప్రార్థన చేయి, మరెక్కువగా స్తుతించు, మరెక్కువగా కన్నీళ్లు కార్చు, మరెక్కువగా నా సన్నిధిలో మొరపెట్టు. నిన్ను ఈ ఇంటికి ఒక టార్చ్ బేరర్గా నిలవబెట్టబోతున్నాను. ఈ ఇంటికి ఒక రక్షణ దీపంగా నిన్ను మార్చబోతున్నాను. నా కొరకు నువ్వు నిలవబడు, రాగల కాలంలో నేను కార్యం చేస్తా. అద్భుతం. ఆ మోకాళ్ళ మీద నుండి తుల్లిపడి లేచింది. ప్రభా, ఈ పిసికి మెదడుతో, ఈ చిన్న బుర్రతో నీ గొప్ప ప్రణాళిక నేను తెలుసుకోలేకపోయానయ్యా, నన్ను క్షమించు, నీ కాళ్ళు పట్టుకుంటా. ఏంటి, నన్ను ఇంటికి రక్షణ దీపంగా నిలవబెట్టడానికి తీసుకొచ్చావా? దేవుడు అంటూ అన్నాడట, నీలాంటి సాత్వికురాలైతేనే ఈ మూర్ఖుడైన తాగుబోతు భర్తను మారుస్తుంది. ఈ తాగుబోతుడికి ఈ మూర్ఖుడికి మూర్ఖురాలి పంపిస్తే చెప్పాలి. కొన్నిసార్లు చూడండి, నెమ్మదిగా ఉండే స్త్రీలకి మూర్ఖుడైన భర్త దొరుకుతాడు. ప్రభా, నాకెందుకు ఈ మూర్ఖుడైన భర్తనిచ్చావు అని అనుకుంటావు. ఎందుకో తెలుసా? నీలాంటి సాత్వికురాలే ఆ మూర్ఖుడిని భరించగలదని ఆకాశమందలి దేవుడు ఎరిగాడు. ఒక్కళ్ళు కూడా ఆమేం చెప్పలే. మీరు ఎట్లున్నారంటే, అన్న మన మగోళ్ళే నా మూర్ఖులు. నీలాంటి సాత్వికుడికి కప్పనోరు, కొంతమంది అక్కల నోరు కప్పనోరు. నేను అప్పుడప్పుడు చెప్తా కదా, అక్క నోరు తెరవక మునుపు, నోరు తెరవనంతసేపు దేవదూతకు ప్రతిరూపం, నిలువుటద్దం. నోరు తెరిచిందా లూసిఫర్ గాడు కూడా భయపడతాడు. అట్లాంటి అనుభవం కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే, అలాంటి దైవ కృప కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కోళ్ళలో ఒకసారి చేతిలో తల్లిలో చెప్దాం, హల్లెలూయా.
అలాంటి భార్య నీకే ఎందుకు ఇచ్చాడో తెలుసా? నీవైతేనే ఓర్చుకుంటావని, నీవైతేనే భరిస్తావని, నీ ప్రేమ మమకారం ఆప్యాయత ద్వారా ఏదో ఒక రోజు నువ్వు ఆ బిడ్డను మారుస్తావని దేవుని చిత్త ప్రకారం నీ మనస్తత్వానికి భిన్నమైన దాన్ని నీ ఇంటికి పంపించాడు. నీ మనస్తత్వానికి భిన్నమైన వాడిని ఇంటికి పంపించాడు. మీరు ఎవరైనా ఏ భార్య భర్తలైనా అడగండి, అయ్యా మా ఇద్దరు మనసులు చాలా విషయాల్లో కలవయ్యా అంటాడు రాజా అప్పుడప్పుడు. ఎప్పుడు అనలేదు. నేనంటా, రాజా మీ ఇద్దరు మనసులే కాదు, ఖాళీ పూర్తి చేయండి అంటే లోపల ఎంత కోల్డ్ వారు జరుగుతుంది అన్నట్టు. నిజమే. ఎందుకో తెలుసా? భిన్నమైన మనస్తత్వాలు నీవే భరించగలవు. దేవుడు మాట్లాడాడట. ప్రభు పాదాల దగ్గర సాగిలపడింది. దేవా, ఈ శ్రమను, ఈ సంక్లిష్ట పరిస్థితిని తట్టుకోవటానికి కావలసిన శక్తి నాకు దయచేయి. వాళ్ళని చూసి వీళ్ళని చూసి నేను కృంగిపోవద్దు. అయ్యో నాకు ఎట్లాంటి కుటుంబం వచ్చింది ఏంటా అధైర్యపడొద్దు. మీరు అన్నారు కదా టార్చ్ బేరర్గా నిలవబడాలని, ఈ ఇంటికి రక్షణ దీపంగా ఉండాలి అని అన్నారు కదా. ఓర్చుకునే శక్తి, దీనికి కావలసిన ప్రార్థనాత్మ నా మీద కుమ్మరించాయి అని రోజు ప్రార్థన చేస్తూ ఉండేదట. రోజు ప్రార్థన చేస్తూ ఉండేదట. ఎప్పుడైనా ఆ అబ్బాయి తల్లిదండ్రులు ఈ కోడలు కన్నీటి ప్రార్థన చూసి కొడుకు ఎప్పుడైనా తాగి వస్తే ముఖం మీద ఊసేవాళ్ళట. కొడుకు ముఖం మీద, రేయ్ దాని గొంతుకు వస్తున్నావురా, దానికి అన్యాయం చేస్తున్నావురా, నీచుడా, ఒక అమాయకురాలు గొంతును కోస్తున్నావురా, తాగుబోతోడి చేతిలో ఆ బిడ్డను పెట్టారా. తల్లిదండ్రులు, అబ్బాయి తల్లిదండ్రులు ముఖం మీద, కొడుకు ముఖం మీద ఉమ్మేస్తూ ఉంటే ఈ అమ్మాయి వెళ్ళి అనేదట, మామయ్య మన వల్ల మార్చింది దేవుడు, ఆయన మార్చడా? మనం వెంటనే మారలేదు కదా. మనం కొంతకాలం తర్వాత ఎలా మారామో మనలను మార్చిన దేవుడే, పెద్దగా చెప్పాలా, మనలను మార్చిన దేవుడే మీ అబ్బాయిని, నా భర్తను తప్పకుండా మారుస్తాడు. ఒకవేళ ఆయన మారే అంతగా మనం ప్రార్థన చేయట్లేదేమో. ప్రార్థన చేయటం ప్రారంభించారు. అద్భుతం. ఈ ప్రార్థన ప్రవాహం ద్వారా ఒకరోజు దేవుడు ఆయన దర్శించాడు. సకల విధాలైన దురలవాట్లు వదిలిపెట్టాడు. సౌలు పగటికి పగలు పౌలుగా మారినట్లుగా ఒక్క గడియలో ఆ తాగుబోతూ తిరుగుబోతూ సకల విధమైన దుర్మార్గపు అలవాట్లు కలిగిన వాడు అన్నిటినీ విడిచిపెట్టి జీవితాన్ని ప్రభువుకు సమర్పించుకొని బాప్తిస్మం తీసుకొని భార్య కంటే భక్తిగా బ్రతకటం ప్రారంభించాడు.
వాళ్ళకిద్దరు కొడుకులు. ఆ కొడుకుల్లో ఒక కొడుకు వివాహం చేసుకోకుండా నపుంసకుడిగా తన్ను తాను దేవునికి సమర్పించుకొని ఒక గొప్ప పరిచర్యలో, ఒక గొప్ప మినిస్ట్రీస్లో ఒక అద్భుతమైన దేవుని సేవ చేస్తూ ఉన్నాడు. ఆ బిడ్డ ఒకరోజు ఏం చెప్పాడో తెలుసా? మా అమ్మ నైటింగేల్, మా ఇంటికి రక్షణ దీపం. ఈరోజు నేను ఒక దైవ సేవకుడిని అయ్యాడని మా అమ్మ కనపరిచిన ఓర్పు, చేసిన ప్రార్థన, సంవత్సరాల తరబడి మా నాన్నను భరించిన విధానం, మా అమ్మ మా ఇంటికి దీపం లాంటిదయ్యా.